నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో నాన్ లైన్ కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దామోదర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, lion Satyanarayana, Subrahmanyam, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.